Madanapalle స్థానిక ఏవీ నాయుడు కాలనీ నందు జనసేన పార్టీ రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ శ్రీమతి దారం అనిత ఆధ్వర్యంలో జనసేన పార్టీ క్రియాశీలక కిట్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. శ్రీమతి దారం అనిత సభ్యులకు క్రియాశీలక కిట్లను అందజేశారు. శ్రీమతి దారం అనిత మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కార్యకర్తల క్షేమం భద్రత గుర్తుపెట్టుకుని జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి ప్రమాదంలో ఎవరైనా ప్రాణాలు కోల్పోయిన వారికి ప్రమాద బీమా కింద 5 లక్షలు, ప్రమాదానికి గురైన వారికి 50,000 ఇచ్చే విధంగా నిర్ణయించారు. అంతేకాదు, పహల్గాంలో ప్రాణాలు కోల్పోయిన వారికి, ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలు కోల్పోయిన సైనికులకు కూడా ప్రభుత్వ పరిహారమే కాకుండా సొంత డబ్బులు పరిహారంగా అందజేసే మంచి మనసున్న నాయకుడు పవన్ కళ్యాణ్ అన్నారు.
లో మా నాయకులు అదేవిధంగా ఎవరైతే జనసేన సభ్యత్వం తీసుకున్నారో వాళ్ళందరికీ కిట్లు పంచే కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేశాము. ఈ యొక్క సభ్యత్వం చేసుకోవడం వల్ల పవన్ కళ్యాణ్ గారు కేవలం పార్టీ సభ్యత్వమే కాకుండా పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమాలు ఎక్కడ జరిగితే అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది గాయాల పాలు అవడం కానీ యాక్సిడెంట్లో మరణించడం కానీ జరుగుతుంది. అలా మరణించిన వారికి 5 లక్షల రూపాయల బీమా సౌకర్యం కల్పించారు. అదేవిధంగా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి గాయాల పాలైతే 50,000 రూపాయల వరకు కూడా పార్టీ నుండి తక్షణ సహాయం అందిస్తారు. పవన్ కళ్యాణ్ ఈ యొక్క కేవలం పార్టీలో పనిచేయడమే కాకుండా తన కోసం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తన తరఫు నుండి న్యాయం జరిగిన ఉద్దేశంతో ఒక గొప్ప కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేశారు. సభ్యత్వం అయితే ఫ్రీగా ఇచ్చాము. అదేవిధంగా ఏదైతే మేము ఇన్సూరెన్స్ ఇస్తున్నామో దానికి గాను ప్రతి సంవత్సరం ఈ యొక్క బీమా సౌకర్యం కోసం 500 రూపాయలు పే చేస్తారు. ఇది పవన్ కళ్యాణ్ గారు మనం కేవలం ఆయన ప్రభుత్వంలో ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఆయన తీసుకున్న శాఖలకే కాకుండా పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా ఆయన గమనిస్తూ వాళ్ళకి ప్రతి సందర్భంలో అందుబాటులో ఉన్నారు. రీసెంట్గా పెహల్గాంలో మన 21 5 మంది చనిపోయారు. దాంట్లో జనసేన సభ్యత్వం తీసుకున్నటువంటి జనసేన కార్యకర్త మసూదన్ గారు, కావలికి చెందిన మసూదన్ గారు చనిపోతే స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు పరామర్శించి ప్రతి ఏ కష్టం వచ్చినా నేను అండగా ఉంటాను అని వాళ్ళ ఇంటి భరోసా ఇస్తూ, అదేవిధంగా మంగళగిరిలో ఆ సంతాప సభ ఏర్పాటు చేసి ఆ సంతాప సభలోనే మసూదన్ గారికి వాళ్ళ కుటుంబానికి ఒక భరోసా ఉండాలని 50 లక్షల రూపాయలు ప్రకటిస్తూ ఏదైతే వాళ్ళు క్రియాశీలక సభ్యత్వం చేసుకున్నారో అది కూడా పార్టీ తరఫున 5 లక్షల రూపాయలు కూడా అందించడం జరిగింది. అదేవిధంగా మనకి మొన్న జరిగిన భారత్కి పాకిస్తాన్ మధ్య జరిగిన కాల్పుల్లో మన మురళీ నాయక్ ప్రాణాలు అర్పించారు. వాళ్ళ కుటుంబానికి కూడా ఆయన స్వయంగా వెళ్ళి పరామర్శించి పార్టీ తరఫున 25 లక్షలు ఇస్తూ గవర్నమెంట్ తరఫున నుండి 50 లక్షల రూపాయలు ఇప్పించారు. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు కేవలం ఒక పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఒక లాస్ట్ కట్టగా చిట్ట చివరి కార్యకర్త వరకు కూడా ఆయన ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చూస్తున్నాం. ఈ గిరిజన ప్రాంతాలంతా ఎన్నో ఏళ్లుగా రోడ్లు లేని చోట్ల రోడ్లు వేపించడం కానీ, రీసెంట్ గా పలమనేరులో మన ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని చోట్ల ఏనుగుల బీభత్సం వల్ల రైతులు చనిపోవడం కానీ, పంటలు నష్టపడి ఇవన్నీ జరుగుతుంటే పవన్ కళ్యాణ్ గారు మొన్న స్వయంగా వెళ్లి కుంకి ఏనుగులు కర్ణాటక రాష్ట్రంలో తెప్పించి ఆ యొక్క బారి నుండి తప్పించుకున్న రైతులకి కూడా అండగా ఉండడానికి కుంకి ఏనుగులు కూడా ఆయన ఈ విధంగా ఆయన తీసుకున్న ప్రతి శాఖకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎంతో న్యాయం చేస్తున్నారు. దీనికి మా అందరికీ జనసేన పార్టీలో మేమందరూ ఆయన అప్రిషియేట్ చేస్తూ పార్టీలో ఈరోజు మాకు చాలా గర్వంగా ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ అభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ కూడా తీసుకున్నారు కాబట్టి దగ్గరలో మనకి పంచాయతీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. ఈ యొక్క పంచాయతీ ఎలక్షన్లో ఎవరెవరు ప్రతి గ్రామంలోనూ, ప్రతి పంచాయతీలోనూ, ప్రతి ప్లేస్లోనూ మన జనసేన కార్యకర్తలు క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళందరూ కూడా రాబోయే ఎలక్షన్స్లో పార్టిసిపేషన్ చేస్తూ మన తరఫున, మన పార్టీ తరఫున నిలబెడుతూ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు ఈ యొక్క ప్రతి ఒక్క ఏదైతే ఎలక్షన్ ఉందో పార్టిసిపేట్ చేసి పార్టీని బలోపేతం చేసే దిశగా మేమందరూ పనిచేస్తాము. పవన్ కళ్యాణ్ గారి ఆశయం కూడా అదే. గ్రామీణ అభివృద్ధి తీసుకోవడానికి కారణం చిట్ట చివరి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ప్రభుత్వం నుండి ఏదైతే లబ్ధి చెందాలో అది చేకూరాలనే ఉద్దేశంతో ఆయన తీసుకున్న ఈ యొక్క శాఖలకు మనం న్యాయం చేస్తూ ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో, లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన.